Inti Kathalu.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ అత్తా కోడళ్ల village style egg masala curry. కొత్త కోడలు ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి పార్వతి ఇల్లు చాలా సందడిగా మారిపోయింది. ఆ అత్తా కోడళ్ళు కూడా కాసేపు ఫ్రెండ్స్ లాగా చిరుబురులాడుకుంటూ ఉంటారు, కాసేపు తల్లి కూతురలా ప్రేమగా ఉంటారు, అప్పుడప్పుడు నిజమైన అత్తాకోడలలాగా రుసరుసలాడుతూ ఉంటారు. ఒకరోజు కోడలు దివ్య వంటగదిలో వంట చేసే పనిలో ఉండగా యువతల అత్తగారు పార్వతి హాల్లో కూర్చుని తన కోడలు ఇవాళ ఏం కొత్త రుచి చూపించబోతుందో అనే ఆసక్తితో వంటగదిలో నుంచి వచ్చే వాసనల్ని ఆస్వాదిస్తూ కూర్చుంటుంది. ఇంతలో కోడలు దివ్య అత్తగారికి రుచి చూపించటానికి గరిటెలో కొద్దిగా కూర తీసుకొనొచ్చి
అత్తయ్య, ఇవాళ అరేబియన్ స్టైల్ ఎగ్ కర్రీ చేస్తున్నాను. ఇది టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో. ఓసిని ఇల్లు బంగారం కాను. ఎంత మనకి పౌల్ట్రీ ఫార్మ్స్, ఎగ్ బిజినెస్ ఉంటే మాత్రం ప్రతిరోజు ఏదో ఒక వెరైటీ ఎగ్ కర్రీ చేసుకుని తినాలంటే. అబ్బా అత్తయ్య, సలహాలు కాదు, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.
అంటూ తన అత్తగారి చేతిలో కాస్తంత కూర విదిలించింది. ఆ కూర రుచి చూసిన అత్తగారు
ఏంటే ఇది? అసలు ఇది గుడ్డు కూరేనా? మొత్తం మసాలా ఘాటే తెలుస్తుంది. ఏ కోసానా ఇది గుడ్డు కూరలాగే లేదు. అసలు గుడ్లు కూరంటే చిన్నప్పుడు మా పల్లెటూళ్ళలో చేసేవాళ్ళు. చక్కగా చింతపండు పులుసు తీసి అరడజను గుడ్లు వండాలనుకుంటే పది బెండకాయలు కోసి కాయపలంగా అలాగే వేసేసి గుడ్లు బెండకాయ పులుసు పెట్టేవాళ్ళు. అది కాకుండా గుడ్లు మసాలా కూర ఒకటి ఉండేది మా అమ్మమ్మ. అది గనక తింటే అద్భుతం అనుకో. ఆహా, అప్పుడు కూడా మీరు మసాలాలు బాగానే తినేవారన్నమాట. అయితే ఆ village style egg masala curry ఎలా వండాలో నాకు నేర్పండి అత్తయ్య. ఆ యూట్యూబ్లో అది చూసి ఏవేవో వంటలు చేస్తున్నానులే. అందులో కొన్ని వర్కౌట్ అవుతున్నాయి, కొన్నేమో అవ్వట్లేదు. అందుకే మీకు తెలిసిన అన్ని వంటలు నాకు నేర్పించేయండి.
అని అంటుంది. ఈ విధంగా అత్తాకోడళ్ళు చాలా సరదాగా సంతోషంగా ఉంటున్నారు. నిజానికి పార్వతి భర్త కొడుకు ఇద్దరూ కలిసి గుడ్లు ఎక్స్పోర్ట్ వ్యాపారం చేస్తూ ఉంటారు. చాలా ఊళ్ళలో వాళ్ళకి పౌల్ట్రీ ఫార్మ్స్ కూడా ఉన్నాయి. అలాగే ఈ ఊళ్ళో ఒకే ఒక్క ఎగ్ షాప్ ఉంది. అది కూడా మొట్టమొదట ముప్పై ఏళ్ల క్రితం మొదలుపెట్టింది కావడంతో ఎన్ని వ్యాపారాలు పెరిగినా ఇంకా అదే పేరుతో తమ అన్ని పౌల్ట్రీల గుడ్లని అమ్ముతూ ఇక్కడ ఎగ్ బిజినెస్ చేస్తున్నారు వాళ్ళు. ఇలా చేయటం వల్లే ఆ కుటుంబానికి ఒక శత్రువు పుట్టుకొచ్చాడు కూడా. ఆ శత్రువు పేరే బుచ్చినారాయణ. అతను ఇదే ఊళ్ళో గత కొన్నేళ్లుగా పౌల్ట్రీ వ్యాపారం చేస్తున్నాడు. కానీ ఈ పార్వతి వాళ్ళు ఆడుతూ పాడుతూ చేసే గుడ్ల వ్యాపారం చక్కగా సాగుతుంది. కానీ ఆ బుచ్చినారాయణ ప్రాణం పెట్టి చేసే అదే వ్యాపారం మాత్రం మందకొడిగా నడుస్తుంది. అందుకే అతనికి వీళ్ళన్నా వీళ్ళ వ్యాపారమన్నా బాగా ఈర్ష్య. దానివల్లే వీళ్ళని ఎప్పుడెప్పుడు దెబ్బకొట్టాలా అని మాటేసుకుని కూర్చున్నాడు. ఇలా రోజులు గడుస్తున్నాయి. కొన్నాళ్ల తర్వాత వేరే ఊళ్ళలో ఉన్న పార్వతి వాళ్ళ పౌల్ట్రీ ఫార్మ్స్లో కోళ్లకి ఏవో జబ్బులొచ్చి చనిపోవటం మొదలుపెట్టాయి. అదే మంచి అదను అనుకున్న బుచ్చినారాయణ, ఇప్పటికీ వీళ్ళ జుట్టు నా చేతికి దొరికింది. ఎట్టాగూ వేరే ఊళ్ళలో ఉన్న వీళ్ళ పౌల్ట్రీలో కోళ్లు చచ్చిపోతున్నాయని అందరికీ తెలుసు. కాబట్టి వీళ్ళ నాడుకోవడానికి ఇదే మంచి సమయం అని అనుకొని మెల్లగా ఈ అత్తాకోడలమ్మే గుడ్ల మీద పుకార్లు పుట్టించాడు. దాంతో అప్పటికే పౌల్ట్రీలో కోళ్లు చనిపోవటం వల్లొచ్చిన నష్టంతో పాటు ఇక్కడమ్మే కోడిగుడ్ల వ్యాపార ఎగుమతులు కూడా తగ్గిపోయాయి. అది చూసిన అత్తగారు తన కోడలతో ఒకరోజు ఇలా అంటుంది.
ఏమే కోళ్ళ, ఇదేంటే మనకొక్కసారి చేటు కాలం వచ్చి పడినట్టుంది. అక్కడ చూస్తే ఏవో రోగాలు వచ్చి కోళ్ళు చచ్చిపోతున్నాయి. పోనీలే, అప్పుడప్పుడు ఇది సహజమే కదా అని సర్దుకుపోదాం అనుకుంటే ఇక్కడ చక్కగా నడిచి మన కోడిగుడ్ల వ్యాపారం కూడా దెబ్బైపోయింది. అవునత్తయ్య, మన కోడిగుడ్ల మీద ఊళ్ళో రకరకాల పుకార్లు తిరుగుతున్నాయి. అసలు ఇవన్నీ ఎవరు పుట్టిస్తున్నారో, మన వ్యాపారాన్ని ఎవరు టార్గెట్ చేస్తున్నారో తెలియట్లేదు
అంటూ ఆ అత్తాకోడలిద్దరూ చాలాసేపు తమ గుడ్ల వ్యాపారం మీదొస్తున్న పుకార్ల గురించే మాట్లాడుకున్నారు. అప్పుడు మాటల్లో అత్తగారు పార్వతి తన కోడలతో ఇలా అంటుంది.
అవునే కోళ్ళ, ఇప్పుడు అనిపిస్తుంది నాకు, ఒకవేళ మన గుడ్ల వ్యాపారం దెబ్బతీయడానికి ఆ పుకార్లు పుట్టిస్తుంది ఆ బుచ్చి నారాయణేమోనే. ఆ అనుమానం మీకెందుకు వచ్చిందత్తయ్య? ఎందుకేంటంటావేంటే, అతగాడు కూడా మనకన్నా వెనకాలే ఈ పౌల్ట్రీ వ్యాపారం, గుడ్ల వ్యాపారం మొదలెట్టాడుగా. కానీ మార్కెట్లో మీ మామయ్య గారి మీద, అబ్బాయి మీద ఉన్న నమ్మకం వల్ల మన వ్యాపారం అతనికన్నా బాగా సాగుతుంది. ఒకవేళ ఎప్పుడైనా ఏదైనా అనుకోని నష్టం వస్తే మనకున్న మంచి పేరు వల్ల ఆ నష్టం భర్తీ చేసుకోవడానికి డబ్బులు అప్పుగానో చేబదులుగానో దొరుకుతాయి. అదే మరి అతగాడి కన్నెర్రా.
అని అత్తగారు చెప్పిన మాటలు కోడలికి బలంగా ఎక్కాయి. అందుకే తన అత్తగారు అనుమానిస్తున్నట్టు ఈ పరిస్థితులకి తమ గుడ్ల వ్యాపారం మీద పుకార్లకి కారణం బుచ్చి నారాయణేనా కాదా అని తెలుసుకుంటే ఆమెకి అసలు విషయం అప్పుడు తెలిసింది. అందుకే ఎలాగైనా బుచ్చి నారాయణ లాంటి కుళ్ళుమోతికి బుద్ధొచ్చేలా చేయటం కోసం తన అత్తగారితో ఇలా అంటుంది.
అత్తయ్య, మన కోడిగుడ్ల వ్యాపారం చెడగొట్టాలని ఆ పుకార్లవి పుట్టించింది ఆ బుచ్చి నారాయణని తెలిసిపోయింది. అందుకే అతని కళ్ళ ముందే మనం మళ్ళీ మన కోడిగుడ్ల వ్యాపారం చేసి చూపించాలి. అదెలా సాధ్యమే? ఎలా అంటే జనం మనం అమ్మే గుడ్లు మాత్రమే కొనటం లేదు, అంతేకాని అసలు మొత్తానికి కోడిగుడ్లు కొనటమే మానేలేదు కదా. అందుకే ఇక నుండి మనం గుడ్లని రూపం మార్చి అమ్ముదాం. అర్థమయ్యేలాగా చెప్పవే కోళ్ళ, కాస్తంత అర్థమయ్యేలా చెప్పు. మరేం లేదత్తయ్యా, మొన్న మీరన్నారే మీ చిన్నతనంలో మీ అమ్మమ్మ చేసి పెట్టేదని మసాలా కోడిగుడ్లు కూర, అలాంటి పాత పాత రెసిపీలు మీకేమేమి తెలుసో నాకు చెప్పేయండి. మనం ఆ ఓల్డ్ రెసిపీస్ని అన్నీ ఇప్పుడు వండుతూ ఒక కర్రీ పాయింట్ స్టార్ట్ చేద్దాం. అందులో కేవలం ఎగ్ ఐటమ్స్ మాత్రమే అమ్ముదాం. అది కూడా మామయ్య గారికి మీ అబ్బాయికి సంబంధం లేకుండా మనమే స్వయంగా చేద్దాం ఆ వ్యాపారం.
ఎలాగో మనం ఎవరన్నది ఆ బుచ్చి నారాయణకి తెలీదు కనుక మన జోలికే రాడు
అంటూ కోడలు చెప్పిన ఐడియా అత్తగారికి బాగా నచ్చింది. అందుకే ఆమెకు ఎంతో ఇష్టమైంది. చిన్నప్పుడు తన అమ్మమ్మ వండుతుంటే చూసి నేర్చుకున్న విలేజ్ స్టైల్ ఎగ్ మసాలా కర్రీతో పాటు మరికొన్ని పాతకాలం గుడ్ల కూరల రెసిపీలని వండటం మొదలుపెట్టారు. అలా కొత్తగా తమ ఊళ్ళో వచ్చిన ఎగ్ స్పెషల్ కర్రీ పాయింట్లో ఈ అత్తాకోడళ్ళు వండే village style egg masala curry చాలా స్పెషల్ అయిపోయింది. అక్కడ ఇంకా అన్నేసి ఎగ్ ఐటమ్స్ దొరుకుతున్నా ఈ విలేజ్ స్టైల్ ఎగ్ మసాలా కర్రీని అందరూ ఇష్టపడుతూ ఉన్నారు. ఒకరోజు బుచ్చినారాయణ కూడా ఈ అత్తాకోడళ్ళమ్మే village style egg masala curry తీసుకెళ్ళటానికి వచ్చినప్పుడు అతను అడిగిన పార్సిల్ ఇచ్చిన తర్వాత పార్వతి కోడలు అతనితో ఇలా అంటుంది.
చూడవయ్య పెద్ద మనిషి, మూడు రోజుల నుండి ప్రతిరోజు వచ్చి మా ఎగ్ స్పెషల్ కర్రీ పాయింట్లో అన్ని ఐటమ్స్ ఉండగా ఈ ఒక్క కూర ఎందుకు తీసుకెళ్తున్నారు?
ఎందుకేంటమ్మా, మీరు చేసిన ఈ village style egg masala curry తింటుంటే నాకు చిన్నప్పటి రోజులు, అప్పుడు తిన్న రుచి గుర్తొస్తున్నాయి. అందుకే ప్రతిరోజు తీసుకెళ్తున్నాను. అది సరేగానమ్మా, ఈ ఊళ్ళో మీరు ఎవరి తాలూకానేంటి? కూరలు ఇంత చక్కగా చేస్తున్నారు. ఒకవేళ మీకు హోల్సేల్ ధరల్లో గుడ్లు కావాలంటే చెప్పండి, నాకు కోడిగుడ్ల బిజినెస్ ఉంది.
నీకంత శ్రమ అక్కర్లేదులే నారాయణ, మాది కూడా కోడిగుడ్లు వ్యాపారమేలే. అలా చెప్తే ఏం తెలుస్తుంది అత్తయ్య, నేను చెప్తానుండండి. ఇదిగో పెద్ద మనిషి, నువ్వు ఏ గుడ్ల వ్యాపారం చెడగొట్టాలని మేమమ్మే గుడ్ల మీద పుకార్లు పుట్టించావో ఆ ఇంటి ఆడోళ్ళమయ్యా మేము. నువ్వు చెడగొట్టాలనుకున్న వ్యాపారాన్ని రూపుమారి చేస్తున్నాం అంతే.
ఎంత మోసమా! నేను ఈ వ్యాపారం కూడా జరగనివ్వను. పనికిరాని గుడ్లతో కూరలు చేసి అందరి ఆరోగ్యాలు నాశనం చేస్తున్నారని ఇంకో పుకారు పుట్టిస్తాను
నీకంత ఛాన్స్ ఎందుకిస్తాను చెప్పవయ్యా. అదిగో అక్కడ చూడు, సీసీ కెమెరా ఉంది కదా, అందులో ఇందాక నువ్వు మా విలేజ్ స్టైల్ ఎగ్ మసాలా కర్రీని పొగిడావు కదా, ఆ ఫుటేజ్ అంతా రికార్డ్ అయింది. ఒకవేళ ఇప్పుడు నువ్వు మా వ్యాపారం చెడగొట్టాలనుకుంటే ఆ ఫుటేజ్ని మా ప్రమోషన్ వీడియోగా వాడుకుని మాకు గుడ్లు సప్లై చేస్తుంది నువ్వే అని నీ మీదకే నెట్టేస్తాం. మునిగితే ఇద్దరం మునిగిదాంలే.
అంటూ కోడలు బ్లాక్మెయిల్ చేసేసరికి ఆ పెద్ద మనిషి ముఖం మార్చుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక ఆ తర్వాత ఆ అత్తాకోడలమ్మే విలేజ్ స్పెషల్ ఎగ్ మసాలా కర్రీతో పాటు ఎగ్ స్పెషల్ కర్రీ వ్యాపారం చాలా జోరుగా సాగుతుంది అక్కడ. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.